అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నా అంశం వచ్చేసి రంజాన్ నెలలో చివరి 10 రోజులలో చేయవలసిన ముఖ్యమైన 3 పనులు. ముఖ్యమైన 3 పనులు ఈ చివరి 10 రోజులలో మనం చేయవలసినవి ఉన్నాయి. ఎట్లాగూ మనము ఈ నెలల 20 రోజులు మనం ముగించుకుంటున్నాం సోదరులారా. 20 రోజులు అయిపోయాయి రంజాన్లో. రంజాన్ నెలలో మనము చివరిగా 10 రోజులలో మనం చేయవలసింది మొదటిది ఏంటిదంటే లైలతుల్ ఖద్రిని వెతకడం. లైలతుల్ ఖద్రిని వెతకడం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతుల్ ఖద్ర్ వమా అద్రాక మా లైలతుల్ ఖద్ర్. ఏదైతే 1000 నెలల కంటే శ్రేష్టమైనది, అరుదైనది అంటే ఆ రాత్రిని వెతకడం. ఆ రాత్రుల్లో ఏమిటి అంటే ఈ 10 రోజులలో సెలెక్టెడ్గా అంటే ఈ డేట్లు ఏవైతే ఉన్నాయో 21, 23, 25, 27, 29 ఈ రాత్రులు ఏదైతే చివరి 10 రోజులలో ఈ 5 రాత్రులలో షబే ఖద్రిని మనం వెతకడం, లైలతుల్ ఖద్రిని మనం ఏదైతే షబే ఖద్రిని వెతకడం సోదరులారా. దీనికి ఇది వెతికి అంటే ఇది వెతకండి అంటే ఈ 5 రాత్రులు మనం తాఖరాతులను మనం పాటిస్తాం సోదరులారా. ఈ చివరి 10 రోజులలో ఈ తాఖరాతు కంపల్సరిగా మనం తాఖరాతులు పాటించాలి, నమాజులు చదువుకోవాలి. అదేవిధంగా మనం ఈ యొక్క చివరి 10 రోజుల్లో ఎక్కువగా మనం దువా చదివేది బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, అల్లాహుమ్మ ఇన్నక అఫ్వున్ తుహిబ్బుల్ అఫ్వ ఫాఫు అన్ని. తిర్మిజీ హదీస్ 3513 తిర్మిజీ హదీస్. అయితే దీని యొక్క అర్థం అల్లాహుమ్మ ఇన్నక అఫ్వున్ తుహిబ్బుల్ అఫ్వ ఫాఫు అన్ని, అల్లా నువ్వు క్షమించటాన్ని ఇష్టపడేవాడివి మరియు ప్రేమించేవాడివి. అంటే క్షమాపణ ఇష్టపడతావు. ఎవరైతే ఎంత క్షమాపణ తౌబా చేసుకుంటారో దాన్ని నువ్వు ఇష్టపడతావు, అల్లా దాన్ని నువ్వు స్వీకరిస్తావు. అందుకే చాలా వరకు ఈ దువాని ఏదైతే ఈ దువా అల్లాహుమ్మ ఇన్నక అఫ్వున్ తుహిబ్బుల్ అఫ్వ ఫాఫు అని చాలా కసరత్తుగా అంటే చదువుతూ ఉండాలి, ఈ దువాని చదువుతూ ఉండాలి. అదేవిధంగా మనం రెండోది మనం చూసుకున్నట్లయితే తహజ్జుద్ నమాజును మనం చదువుతూ ఉండాలి. తహజ్జుద్ అంటే ఏదైతే తరావీ, ఖియాముల్ లైల్ ఏదైతే పేర్లు ఉన్నాయో తహజ్జుద్, ఖియాముల్ లైల్, తరావీ ఇవి ఒకటే నమాజు, దీనికి 3 పేర్లు. ఎలా అయితే కొంతమంది నిక్నేములు అలా పెట్టుకుంటారో అది నమాజుకు తహజ్జుద్, ఖియాముల్ లైల్ ఏదైతే తరావీ అని ఉంటాం. ఈ తహజ్జుద్ నమాజ్ టైంలో మనము ఎక్కువగా దువాలు చేయడం, తరావీ నమాజ్ చదవడం, దువాలు చేయడం మరియు ఖురాన్ పారాయణం చేయడం, ఖురాన్ తిలావత్ ఎక్కువగా చేయడం. అంటే ఈ 10 రోజులలోనే మనము అంటే ఏదైతే రంజాన్ నెలలో 20 రోజులు అయిపోయిన తర్వాత 10 రోజులలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎక్కువగా ఇబాదత్ చేసేవారు, ఎక్కువగా దువాలు అడిగేవారు, ఎక్కువ ఇబాదత్ చేసేవారు, ఎక్కువ ఖురాన్ తిలావతు, తరావీ నమాజు, తహజ్జుదులు చేసేవారు.
అయితే ఇది రెండోది మనం ఈ విధంగా మనం చూసుకున్నాం సోదరులారా. అదేవిధంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ చివరి 10 రోజులలో ఎతకాఫ్ ఉండేవారు. ఎతకాఫ్ అంటే మసీదులో నివాసం ఉండటం, అంటే మసీదులోనే ఉండటం ఎతకాఫ్ చివరి 10 రోజులలో. అంటే ఏదైతే లైలతుల్ ఖద్ర్ ఏదైతే 21 నాడు మగ్రిబ్ నుంచి వెళ్ళి మనము ఎతకాఫ్ ఉంటాం. ఎక్కడంటే ఏ ఊర్లలో అయితే మసీదులలో ప్రాంతంలో ఉంటారో వారు అక్కడికి వెళ్ళి మసీదులో ఎతకాఫ్ ఉండడం. ఆ 10 రోజులలో ఏదైతే ప్రపంచానికి దూరంగా ఉండడం, అక్కడ కూడా వెళ్ళి ఫోన్లు పట్టుకోవడం, మళ్ళీ అక్కడ కూడా ఎంటర్టైన్మెంట్లు చేయడం, మసీదులో ఫోన్లు మాట్లాడడం, బిజినెస్లని పద్ధతులని అని అన్నీ అక్కడ కాకుండా కేవలం మనము 10 రోజులు అల్లా జికర్లోనే మునిగి తేలడం ఈ ఎతకాఫ్ అనేది. మసీదులో ఉండి ఖురాన్ పారాయణ చేయడం, నమాజులు చదవడం, నఫిల్ నమాజులు చదవడం, ఏదైతే ఇస్తక్ఫార్ కూడా చేయడం, మరియు నమాజులు కానీ ఖురాన్ పారాయణం కానీ ఎంతగా మనం చేస్తే అల్లా తఆలా అంత ప్రతిఫలాన్ని మనకి ఇస్తాడు. సోదరులారా, రంజాన్ నెల అనేది ఒక్కొక్క నిమిషం కూడా చాలా వాల్యుబుల్ సోదరులారా. రంజాన్ ఎవరైనా వృధా చేసుకున్నారంటే అతనికన్నా దురదృష్టవంతుడు ఇంకొకటి ఉండడు సోదరులారా. ఎందుకంటే రంజాన్ నెల ప్రతిదీ మనకు ఒక టీచింగ్ లాంటిది. 11 నెలలు మన జీవితాంతం ఇష్టానుసారంగా జీవితం గడిపినప్పుడు రంజాన్ నెలల్లో ప్రతి మనిషి రోజా ఉన్నప్పుడు అతడు ప్రతి ఒక్కదానికి అబద్ధానికి భయపడతాడు, దొంగతనానికి భయపడతాడు, మోసానికి భయపడతాడు, ఎవరినైనా కొట్టడానికి దౌర్జన్యాలకు భయపడతాడు. ప్రతి దానికి రంజాన్ నెల నేను ఉపవాసం ఉన్నానని తాను చేసే తప్పులన్నింటినీ తాను కంట్రోల్ చేసుకుంటాడు. అది మిగతా నెలల్లో కూడా ఖచ్చితంగా అసరపడాలి సోదరులారా. ఇప్పుడు మనం తెలుసుకున్నాము ఈ చివరి 10 రోజులలో 3 ముఖ్యమైన పనులు మనం చెయ్యాలి సోదరులారా. చేసే భాగ్యం మీకు నాకు అల్లా ప్రసాదించుగాక. వాహృదాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.